Congress party Congress నాయకత్వం, మహేంద్ర నాయకత్వం, రేవంత్ నాయకత్వం, రేవంత్. జై congress, జై congress, జై congress. రేవంత్ నాయకత్వం.
yellareddypet mandal Congress party నిన్న చేసిన bjp అరాచకాలు చూస్తే నిజంగా అందరూ తిట్టుకుంటారు, నవ్వుకుంటారు. చేసేది మంచి పని congress ప్రభుత్వం చేస్తే రాజన్న ఆలయము కొత్తగా కట్టాలని ఆదిశీనన్న మన ముఖ్యమంత్రి వారి దగ్గరికి తిరిగి ఆ శాంక్షన్ తీసుకొచ్చి కొత్తగా గుడి కట్టడానికి ఏర్పాట్లు చేస్తే వేద పండితులు ఇక్కడి నుండి ఉత్సవ విగ్రహాలు భీమేశుని ఆలయానికి తరలించి అక్కడ వాళ్ళ మాజీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ కూడా స్వయంగా ఉండి ఆదిశీనన్న వీళ్ళంతా కలిసి అక్కడ ఏర్పాట్లు చేస్తే ఈ అక్కరకు రాని మనుషులు ఏమి దీన్ని రాజకీయం చేస్తుండ్రు. అక్కడ దర్శనం ఇయ్యరా, ఇక్కడ ఎట్లా చేస్తారంటే పని నడుస్తుండగా దర్శనం ఇస్తే ఏదన్నా ఆటంకం జరిగితే మళ్ళీ మీరే అంటారు కదా, మనం కూడా అంటాం, అయ్యో అక్కడ దర్శనం బంద్ చేసేది ఉండే, వేరే దగ్గర బాలాలయం కట్టి దర్శనం ఏర్పాటు చేసేది ఉండే.